Man of masses junior NTR హీరోగా నటిస్తున్న భారీ యాక్షన్ థ్రిల్లర్ దేవరా సినిమా కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. RRR global hit తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న మూవీ కావడంతో హైప్ విపరీతంగా ఉంది. అలాగే వార్ 2 చిత్రంతో బాలీవుడ్లోనూ ఎన్టీఆర్ అడుగు పెడుతున్నారు. హృతిక్ రోషన్తో కలిసి ఈ మూవీలో నటిస్తున్నారు. ప్రస్తుతం ఈ రెండు సినిమాలతో ఎన్టీఆర్ బిజీగా ఉన్నారు. ఇక స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తోనూ ఎన్టీఆర్ ఓ మూవీ చేయనున్నారు. కాగా ఈ నెల 20వ తేదీన Jr NTR పుట్టినరోజు ఉంది. దీంతో ఆ రోజు ఈ సినిమాల నుంచి అప్డేట్ రానున్నాయి. కేజీఎఫ్, సలార్ సినిమాలతో ఫుల్ ఫామ్లో ఉన్న డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో మూవీ చేసేందుకు ఎన్టీఆర్ రెడీ అయ్యారు. ఈ చిత్రం గతంలోనే ఖరారైన దేవరా ఆలస్యమవడంతో పెండింగ్ పడుతూ వస్తుంది. అయితే ఎన్టీఆర్ నీల్ సినిమా గురించి అనౌన్స్మెంట్ వచ్చేందుకు సిద్ధమైంది. ఎన్టీఆర్ పుట్టినరోజైన మే 20న ఈ సినిమా గురించి అప్డేట్ వస్తుందని తెలుస్తుంది. ఎన్టీఆర్ నీల్ కాంబినేషన్లో ఈ చిత్రం కూడా హై వోల్టేజ్ యాక్షన్ మూవీగానే ఉంటుంది. ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ యర్నేని, రవిశంకర్ నిర్మించనున్నారు. మే 20న ఈ చిత్రం గురించి ఎలాంటి అనౌన్స్మెంట్ రానుందో చూడాలి. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కలిసి నటిస్తున్న వార్ 2 చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇటీవల ఈ మూవీ షూటింగ్లోనూ ఎన్టీఆర్ పాల్గొన్నారు. ఈ చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. యష్రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లో భాగంగా ఈ మూవీ ఉండనుంది. వార్ 2 చిత్రం నుంచి మే 20వ తేదీన ఎన్టీఆర్ ఫస్ట్ లుక్ రిలీజ్ కానుంది. ఎన్టీఆర్ పుట్టినరోజైన ఆ తేదీన సర్ప్రైజ్ రానుంది. దేవరా సినిమా కోసం ఎన్టీఆర్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులందరూ ఆసక్తిగా నిరీక్షిస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ అక్టోబర్ 10వ తేదీన థియేటర్లో విడుదల కానుంది. దేవరా సినిమా ఏప్రిల్లో విడుదల కావాల్సి ఉండగా ఏకంగా అక్టోబర్కు వెళ్ళింది. కాగా ఎన్టీఆర్ పుట్టినరోజైన మే 20వ తేదీన దేవరా నుంచి తొలి పాట వస్తుందంటూ కొంతకాలంగా రూమర్లు ఉన్నాయి. అయితే మూవీ టీం నుంచి ఈ విషయంపై ఇప్పటి వరకు సంకేతాలు రాలేదు. మరి ఈ చిత్రం నుంచి మే 20న సాంగ్ వస్తుందో లేదో చూడాలి. ఒకవేళ పాట తీసుకోకపోతే ఎన్టీఆర్ కొత్త లుక్ అయినా మూవీ టీం ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. మొత్తంగా దేవరా నుంచి కూడా ఆ రోజున ఏదో ఒక అప్డేట్ రావడం పక్కాగా కనిపిస్తుంది. ఇలా ఎన్టీఆర్ పుట్టినరోజు అభిమానులు ట్రిపుల్ ట్రీట్ పక్కాగా కనిపిస్తుంది. దేవరా మూవీలో ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ విలన్గా చేస్తున్నారు. అనిరుద్ రవిచందర్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు.